ఉన్నట్టుంది, కాఫీ తాగినట్టు. మా పరిస్థితి ఇలా ఉందండి.
మా పరిస్థితి ఎలా ఉందండి కొంచెం.
ఇందులో నుంచి పిల్లల్ని స్కూల్కి కూడా పంపడానికి ఎలా పడితే అలా ఉంది. ఏ పాము ఎక్కడి నుంచి వచ్చేస్తుందో తెలుస్తలేదు, ఎక్కడి నుంచి వచ్చేస్తుందో.
Dommeru నుంచి ధర్మారం వెళ్ళి కాలనీ అండి ఇది. ధర్మారం రోడ్లో ఉన్న జగనన్న గారు ఇచ్చిన కాలనీలో గత ప్రభుత్వంలో ఇచ్చింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది. అయినా సరే మాకు రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయండి ఇవి. మా పిల్లలు ఇబ్బంది పడుతున్నాం, మేము ఇబ్బంది పడుతున్నాం. పిల్లలు స్కూల్ టైం వచ్చింది, వాళ్ళు కూడా ఎలా వెళ్ళాలి ఏటి అనేది గత ఇబ్బందిగా వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. గత ఈ ప్రభుత్వంలో ఉన్నవారు గత మాకు చేసి పెడితే అది మేము చాలా మీ కృతజ్ఞతలు తెలుపుకుంటామండి.
బండి వెళ్ళిపోతుంటే కాళ్ళు ఇరిగిపోతున్నాయి.
చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇక్కడ బళ్ళు కానీ అన్నీ జారిపోతున్నాయండి.
పడిపోతుంటే కాళ్ళు ఇరిగిపోతున్నాయి.
అది చాలా దెబ్బలు కూడా తగిలినాయండి ఇక్కడ చాలా మందికి. చిన్న వర్షాలు పడినా కానివ్వండి, ఇది చాలా కాలువలాగా, ఒక పెద్ద కాలువలా తయారవుతుందండి ఇది. ఈ వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే ఇబ్బందులు పడుతున్నామండి మేము. ఈ గ్రామ పంచాయతీ కథ దృష్టిలో పెట్టుకుని మీరు చేయాలని మేము అందరం కోరుతున్నామండి.